భారత రాష్ట్రపతి పార్టీ శక్తి మేరకు మరి గ్రామాలలో ప్రజలలో కానీ రైతులు ధర్నా చేయాలనే పిలుపు అనేది జరిగింది ఆ పిలుపుకు అనుగుణంగానే ఈరోజు మనం ఇక్కడ రైతులతో ధర్నా చేయడం అదేవిధంగా పథక విలేకరులతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది నిజంగా చెప్పాలంటే సంవత్సరం దాటిని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వం కానీ చేతల ప్రభుత్వం కాదనేది ఏమంతా అర్థమైపోయింది జనంలో ఈ విషయంలో టాక్ నడుస్తూ ఉంది మాట్లాడుకుంటూ ఉన్నారు ఈ అనవసరంగా మనము మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని మరి పడగొట్టడం జరిగింది ఈ రేవంత్ రెడ్డి మాటలు పట్టుకొని ఆయన మాట్లాడినటువంటి మాటలు విని మనం ఈరోజు మంచి ప్రభుత్వాన్ని దూరం చేసుకున్నాం రేపు రాబోయే రోజులలో అది ఈ ప్రభుత్వం చెప్పినటువంటి ఈ సంవత్సరం కాలంలో చెప్పినటువంటి మంచి పథకాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ పథకం వాళ్ళు చక్కగా పథకాలు ఒకటి కూడా అమలు కాలేదు ముఖ్యంగా రైతుల విషయంలో చూసినట్టయితే రైతులకు ఇస్తానటువంటి రైతు బంధు విషయంలో మరి ఆనాడు వరంగల్లో డిక్ చేసిన డిక్లరేషన్లో మరి ఏడు వేలన్నర సంవత్సరానికి అది ఏడు వేల రూపాయలు దొప్పినిస్తామని చెప్పడం జరిగింది అది కూడా మరి ఈరోజు మాట మార్చి మేము ఐదు వేలు ఇస్తామో ఆరు వేలు ఇస్తామో పంటకి ఇస్తామని చెప్పాము సంవత్సరం నుండి ఇవ్వలేదు మనకు మరి మూడు రైతు బంధు పంటలు రావాలి పెంచాలకు చెప్పి రావాలి సుమారుగా పద్దెనిమిది వేల రూపాయలు మనకు చెప్పి రావాలి ఒక రైతుకు ఎక్కడ ఎకరా ఎకరాక అదేవిధంగా మరి రెండు లక్షల వరకు మాఫీ చేస్తాను అంటే మాఫీని ఇప్పటి వరకు కూడా చాలామందికి కేవలం ఫార్టీ పర్సెంట్ డెబ్బై పర్సెంట్ మాత్రమే రావడం జరిగింది మిగతా అరవై ఐదు పర్సెంట్ అది మాఫీ కాలేదు అందులో ముఖ్యంగా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు మీరు అమౌంట్ డిపాజిట్ చేయండి బ్యాంకులో మేము డబ్బులు పంపేస్తామని చెప్తా ఉన్నారు బ్యాంకర్స్ ఏమో మాకు మాకేం తెలియదు మీరు డబ్బులు చేసుకుంటూ చేసుకోండి దాని సంబంధాలు ఏమవుతుందని చెప్తా ఉన్నారు మరి ఇదంతా కోసపరితమైన ప్రకటన చేస్తూ ఈ రైతులను నట్టడం ముంచే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం రేపు రాబోయే రోజులలో తప్పకుండా ఈ రైతులందరూ కూడా సమిష్టిగా ఉన్నయితే ఏ విధంగా అయితే కేసీఆర్కు వ్యతిరేకంగా మరి రైతు బంధు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు విని మోసపోయిందో అదేవిధంగా రేపు రాబోయే రోజులలో కేసీఆర్కు తప్పకుండా మరి పట్టం కడతారు రాబోయే రోజుల్లో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే ఉంటుంది బీఆర్ఎస్ ప్రభుత్వమే రేపు రాబోయే రోజు ఉంటుంది కాబట్టి ఈ నాలుగేళ్ళు రైతులు ఈ సంవత్సరాలు పూర్తిగా మరి మనము పార్టీ వైపు నుంచి కూడా కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా పనిచేసి ఈ రైతుల కోసం రైతుల సంక్షేమం కోసం పనిచేస్తామని సీఎం గారు ప్రకటన చేసినటువంటి వెంటనే విరమించుకొని చెంపలు వేసుకొని మేము రైతులకు అన్యాయం చేసినాం వాస్తవం ఖచ్చితంగా ఈ ఈ పంటల నుంచి కానీ గత రెండు పంటలు ఈ పంటలు కూడా ఈ మూడు పంటలకు ఎలాంటి షరతు లేకుండా ఎలాంటి లిమిటెడ్ లేకుండా ఎలాంటి చర్యలు లేకుండా ఖచ్చితంగా రైతు రైతు భరోసా ఏదైతే ఉందో అది ఎకరాకు పదిహేను వేలు చొప్పున ఖచ్చితంగా అమలు చేయాలి లేకపోతే ఇంకా టిఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన రైతుల పక్షాన ఉండి ఈ యొక్క మీరు చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చే వరకు ప్రజల వెంబడి ఉండి పోరాటం చేసి ప్రజల హక్కులను కాపాడేందుకు ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాం రైతు బంధు వెంటది రైతు బంధు వెంటది రైతు బంధు రైతు బంధు పదిహేను వేలు వెంటనే అమలు చేయాలి రైతు బంధు పదిహేను వేలు వెంటనే రైతు రైతుల మోసం చేసిన రైతుల మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి CM e

సీఎం రేవంత్ రెడ్డి గారు ముష్టి పదివేలు ఎంత మేము పదిహేను ఇస్తాం పదిహేను వేలు ఇస్తామని నరికినాము నరికిన పెద్ద మనిషి నిన్న సాగు కబురు చల్లగా చెప్పి పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి అది కూడా ఎంత ఎంతమందికి ఇస్తాడు ఎన్ని ఎకరాలకు ఇస్తాడు అనేది కూడా క్లారిటీ లేదు ఎప్పటి నుంచి ఇస్తాడు మొన్న అది ఈ జనవరి పదిహేను అన్నాడు ఇప్పుడు మళ్ళీ ఇరవై ఆరు అంటుండో మళ్ళీ ఇరవై ఆరు తర్వాత ఇంకెంత అవుతుందో తెలియదు ఇప్పటికే రెండు రెండు పంటలకు రైతు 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 బంధును నాయకులు రేపు చేస్తారని కూడా గ్యారంటీ లేదు అంతేకాదు రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా రెండు లక్షలు రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు కూడా అన్ని మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు చాలామంది కూడా మన మాఫి ఏం అని చెప్పి వాళ్ళు అక్కడిక్కడ ఇంట్రెస్ట్ తీసుకొచ్చి డబ్బులు కట్టడం జరిగింది వాళ్ళకు కూడా ఇప్పటికీ ఆ మాఫీ అనేది లేదు అది అయితే అవుతుందో కాదో గ్యారంటీ లేదు రెండు లక్షల పైన ఉన్నవి కానీ రెండు లక్షల వరకు ఉన్నటువంటి అందరికీ కూడా వెంటనే రెండు లక్షల వరకు వేసి రుణమాఫీ చేయాలి అంతేకాదు వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి పదిహేను వేలు ఏదైతే రైతు భరోసా మా ఈ రైతు బంధు మార్చి రైతు భరోసా ఇస్తామని ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా వెంటనే ఈ గత రెండు పంటలు ప్లస్ ఈ పంట మూడు పంటలు కలిపి కూడా ఎకరాకు పదిహేను వేల చొప్పున ఖచ్చితంగా అయ్యాలి లేకపోతే ప్రజలకు ఇప్పటికే చాలా మోసం జరిగింది మోసం చేసిండు ఆయన చేసినటువంటి ఏది ప్రజా వ్యతిరేక విధానాల వల్ల మొత్తం అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతినాయి అన్ని అన్ని ఏది అన్ని బిజినెస్ కూడా దెబ్బ ప్రతిది కూడా ఏది కూడా ఏది రాష్ట్రంలో కానీ మన మన ప్రాంత ప్రాంతంలో ఏది కూడా మనీ రొటేషన్ కాక పూర్తిగా వ్యవస్థలన్నీ నాశనం పట్టించినటువంటి ఘనత కేవలం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది అంతేకాదు కింది స్థాయి నాయకుల నుంచి పై స్థాయి నాయకులు కూడా చాలా వరకు ఏది అద్దుమీరిన మాటలు మాట్లాడుతున్నారు పని దగ్గర చూపించండి పని దగ్గర పని దగ్గర చూపించి పనితనం చూపించండి ఏదైతే ఈ ఆరు గ్యారెంటీ చేసారో మహిళలకు ఇరవై ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు ఏమైంది మహిళలకు ఆటో ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని చెప్పి అయింది తర్వాత ఆరు స్కూటీ ఇస్తామన్నారు అదేమైంది ఆరు వేల పెన్షన్ ఇస్తామన్నారు ముస్లింలకు వీళ్ళకు ఏది బట్టలు చనిపోయిన వాళ్ళు అదే టమైంది ఏది వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామన్నమాట అదే ఇది ఏది తులం బంగారం కళ్యాణ్ లక్ష్మి కదాంతా మేము లక్ష కాదు మేము వస్తే లక్ష లక్షతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు అయింది ఈ ఏకుడు పీకుడు అంతా ఎక్కడ పోయింది దయచేసి ప్రజలందరూ గమనిస్తారు ఇప్పటికే ఊర్లలో తిరిగినిచ్చే పరిస్థితి లేదు దయచేసి